అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలి. ఏటీసీ చేరి చదువుకున్న విద్యార్థులకు ఖచ్చితంగా జాబిచ్చే వరకు కృషి చేస్తామని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో అధునాతన సాంకేతిక కేంద్రం ఏటీసీ నూతన భవన ప్రారంభోత్సవం అడ్మిషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని ATC సెంటర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఇవి ఒకప్పటి ఐటీఐలు కావు అని, నైపుణ్యానికి నాణ్యతనందించే వేదికలు ఏటీసీలని అన్నారు. అయితే నియోజకవర్గ యువతకు ప్రపంచ స్థాయి నైపుణ్యాలను అందించే దిశగా ఏటీసీ సెంటర్ల కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయని అన్నారు. తాండూరులో నూట డెబ్బై రెండు సీట్లకు గాను పూర్తిగా భర్తీ కావడం సంతోషకరంగా ఉందని ప్రిన్సిపాల్కు విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ఇందులో చదువుకున్న ప్రతి విద్యార్థికి జాబ్ వచ్చే వరకు ఖచ్చితంగా వెంట ఉండి కృషి చేస్తామన్నారు.
హాస్పిటల్లో చూసినాం, దాంట్లో ఇంటెన్సివ్ ఒకటి ప్రాథమిక చికిత్స ఎమర్జెన్సీ వార్డు వస్తే ఐసీయూ లేదు మన దగ్గర. ఎన్ని సంవత్సరాలు చేసినటువంటి పాలకులు హాస్పిటల్లో ఒక ఐసీయూ పెట్టడానికి చేత కాలేదు. ఈ రోజు మేము ఇది చేస్తాం, ఇంకా రెండేళ్ళు అయితే పోతాం, నెక్స్ట్ మేము వస్తాం అని పెద్ద పెద్దగా మాట్లాడతారు. గత ముప్పై నలభై సంవత్సరాల మీకు ఏం పీకినో అప్పుడు పీకినో లేదో కానీ ఇప్పుడు వచ్చేమో చేస్తారంట. వాళ్ళకందరూ కూడా సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మనందరికీ ఉన్నది. దయచేసి మీకు అందరు కూడా ఎక్కడ పోయినా వాడేటువంటి మాట్లాడుతూ ఉన్నారు, దానికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మనమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తల మనకందరికీ కూడా మీకు అందరు కూడా ఉన్నది. వాడు పనిలోడు పనిలోనోడు సౌటులు దద్దమ్మలు అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు. వారికి గట్టిగా సమాధానం చెప్పవలసిన బాధ్యత మీకున్నది. ఖచ్చితంగా మనమందరం కూడా మూకుమ్మడిగా ఎదుర్కొని తప్పకుండా కాంగ్రెస్ తాండూరు అడ్డంటనే కాంగ్రెస్ గడ్డగా పేరున్నది, దాన్ని ఖచ్చితంగా నిలుపుకుందాం. రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా అన్ని మండలాల పైన కాంగ్రెస్ జెండా ఎగరేతాం. ఎంతమంది వచ్చినా, ఎంతమంది ఏకమై వచ్చినా వారందరినీ కూడా తరిమి కొట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ గడ్డన తప్పకుండా జెండా ఎగరేతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు చాలా పెద్ద ప్రోగ్రాం పెడదాం అనుకున్నాం, పిల్లలతో కూడా కలిసి ఉందాం ఇది అనుకున్నాం. అనవసరం నిన్న రాత్రి నుంచి అకాలంగా వర్షాలు పడతా ఉన్నాయి, అక్కడక్కడ చాలా డ్యామేజ్ అయినాయి. ఇప్పుడే కలెక్టర్ ఎస్పీ గారు కూడా వస్తూ ఉన్నారు. ఈ కోకటి ఆడ డ్యామేజ్ అయిపోయింది. బషీరాబాద్లో ఒక వంద ఆవులు కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఈ రెండు మూడు గ్రామాలు కూడా కంప్లీట్ నీళ్లు మునిగిపోయినాయి. అవన్నీ కూడా తిరిగేటుంది. మళ్ళీ ఒకరోజు కంపల్సరీ ఒక ప్రోగ్రాం పెట్టుకుందాం. ఇక్కడ ఫుల్ టైం ఉండేటట్లు చేసుకొని మీతోనే ఉండి కలిసి భోజనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులని ఖచ్చితంగా మంచి ప్రయోజకులు కావాలా. మీరు ఫస్ట్ బ్యాచ్ ఉంటుంది తాండూరు నియోజకవర్గానికి కాకుండా ఈరోజు మన తెలంగాణలోనే ఒక మంచి ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను లెక్చరర్స్ కూడా ఒకటే నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.